అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
ఏం పేరే మీ పేరు?
నరేష్.
నరేష్. ఏం పని చేస్తుంటావు అన్న?
కూలి పనే, మన పెయింటర్ పని, పెయింటింగ్.
కూలి పని, పెయింటింగ్ పని. రోజు పని దొరుకుతుందా అన్న?
లేదన్న, దొరికినాడు దొరికింది, లేకుంటే లేదు.
అవునా?
మామూలుగా అందరికీ ఒకటే తిరుగు ఉండదు, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకుంటూనే ఉంటాం. కానీ కూలి పని కూలి పని అంతే, వేరే ఏం లేదు.
అంతే.
మాకు జాబులు గీబులు ఏం లేవు, కానీ కూలి పని.
ఓకే. ఇప్పుడు మనలాంటి వాళ్ళు అందరం మార్పు కోరుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును,
ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఇక ఎవరిది ఎట్లున్నా కానీ మాకు సంబంధం లేదన్న. మేము చేసేది మాత్రం గదే కూలి పని.
అంతే.
ఎంతమంది ఢిల్లీలోకి మొత్తం మార్పు వచ్చినా కానీ, ఈడి దాకా వచ్చినా కానీ మేము చేసేది మా పెయింటింగ్ పని గదే పని తప్ప, అవసరమైతే మళ్ళీ ఏమైనా కూలికి పిలిస్తే మళ్ళీ కూలికి వానికి వీనికి పోడు తప్ప మాకైతే ఏం ఉండదు అందులో. వీళ్ళు ఇట్లా వాళ్ళు అట్లా అని మేము చెప్పనీకి కాదు, కానీ ఎవరు పైనుంచి వచ్చినా కానీ అంతే ఉంటుంది, కిందికి వచ్చినా కానీ అంతే ఉంటుంది. ఎవరైనా కానీ కూలి కూలి పని.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయినా కానీ ఏం మారలేదా అన్న?
ఏదన్నా అయ్యో ఇప్పటివరకు నాకు రేషన్ కార్డు గతే లేదు. 10 ఏళ్ళకెళ్ళి 11, 12 సంవత్సరాలు నా పెళ్ళి అయ్యి ఇంతవరకు రేషన్ కార్డే గతి లేదు నాకు. ఏం చెప్పాలి, ఎవడన్నా ఎక్కడికన్నా పోవాలన్నా కూడా ప్రతి ఒక్కడు నాకు రేషన్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, నెంబర్ ఏ నెంబర్ ఏ నెంబర్ ఏ అని పడతారు. ఏడుందా నాకు ఉన్న నలుగురు పిల్లలు, ఇద్దరు పిల్లలు, నలుగురం కలిసి ఉన్నాం. మాకు ఇంతవరకు రేషన్ కార్డు కూడా లేదు. అప్పుడు కూడా ఇస్తున్నారు కేసీఆర్ వాళ్ళ ప్రభుత్వంలో ఇస్తున్నారు, వీళ్ళ ప్రభుత్వంలో ఇస్తున్నారు. మే నెల నుంచి బియ్యం తెచ్చుకోరు అన్నారు, కొత్త రేషన్ కార్డు అన్నాడు, అది చూసుకోమని ఇది చూసుకోమని. ఇంతవరకు అసలు అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఎట్లున్నా ఎట్లున్నాను.
పోయినా మొన్న కేసీఆర్ మీటింగ్ అయ్యా ఎల్కతుర్తిలో పోయినావన్నా?
నేనైతే మీటింగ్లకు అయితే అసలే పోను అన్న, నేను పోను. ఎవరికైనా కానీ ఓటే మనం అంతా పోతే వేస్తాం కదా తప్ప, ఈయన పిలిచిండు ఆయన పిలిచిండు ఇది చేసిండు అది చేసిండు అని ఏం లేదు. అభిమానం ఉన్న కాడికి ఏడుంటే కాడికే పోతాం అంతే తప్ప మన వాళ్ళు పిలిచిర్రు మనం చేసిర్రు అన్నట్టు ఏం లేదు మనకు.
ఇప్పుడు ఇది station ghanpur నియోజకవర్గం కిందకి వస్తుంది కదా?
మొత్తం station ghanpur ఇడికెళ్ళి జనగాం నుంచి ఇటు మొత్తం పట్టుకొని station ghanpur అవతల దాకా మొత్తం station ghanpur నియోజకవర్గమే.
స్టేషన్ ఘన్పూరే.
ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి చాలా ఊర్లు ఉన్నాయి ఇటు సైడ్ మొత్తం అంతా ఉన్నాయి.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు? కడియం శ్రీహరే కదా?
3 ఇయరే.
అంటే ఆయన టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచింది కదా మొన్న?
అవును, టీఆర్ఎస్ నుంచే గెలిచిండు.
అవునా? ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో ఉన్నట్టు కదా?
ఇప్పుడు ఏముంటుంది అన్న, ఎవరిదైతే ఏంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ మన పని మనం చేస్తాం. కాకపోతే మాత్రం ఏసుడు మాత్రం మన బాధ్యత అంతే.
అంతే.
నువ్వు ఎందులోకి పోతావు, ఏం చేస్తావు, మాకు ఇది ఊరగా పెడతావా తీసుకొస్తావా అని మేము అడుగుతామా?
ఎందుకు పార్టీ ఇప్పుడు?
ఓటు వేసుడు వరకే మన బాధ్యత. వాళ్ళు ఎందులోకి పోతే మనకేం సంబంధం,
ఎందుకు పార్టీ మారిండు ఆయన? ఎందుకు మారిండు?
మనకేం తెలుసు చెప్తారా అన్న, నేను ఇట్లా మారుతానా, ఇట్లా పోతున్నా, గండ్లకు పోతున్నా అని అభిమానంతో అప్పుడు అందరూ వేసి గెలిపించుకున్నారు, నిలబెట్టుకున్నారు, అయిపోయింది.
అంతే.
అది అటు పోయినాక కథ నీ ఏడికన్నా పోతా అంటే పోరు అంతే తప్ప ఇక్కడికి వచ్చి ఇప్పుడు చూడు అన్న, ఈ ఇల్లు గీనే ఉన్నది, ఇప్పుడు ఈ ఇల్లు గిట్లనే ఉన్నది. ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఈ రోడే చక్కగా లేదన్న, ఇది చూడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గిది చూపెట్టు. ఈడికెళ్ళి వానలు పడితే మాత్రం ఈడికెళ్ళి ఆడదాకా ఈ రోడే లేదు. ఆ నుంచి మళ్ళీ ఆ గల్లీ చూస్తే అటు రోడ్డేనే లేదు, అవతల గల్లీ చూస్తే అటు రోడ్డే లేదు. అసలు రోడ్లు అనేది ఇప్పుడు ఇంతకుముందు అన్నా కానీ రాజా ఉన్నా గిట్లనే ఉన్నది, ఇప్పుడు kadiyam srihari వచ్చినా గిట్లనే ఉన్నది, ఎవరు వచ్చినా ఇది ఇంతే. ఇక దీనికి మార్పు అనేది రాదు.
అయితే నేను ఈ స్టేషన్ ఘన్పూర్కి ఎందుకు వచ్చిన అంటేనే, ఇప్పుడు ఈయన పార్టీ మారిండు కదా, ఒకవేళ ఉప ఎన్నిక వస్తే మళ్ళీ kadiyam srihari గెలిచే అవకాశం ఉంటుందా అని ఓడిపోతాడా
అని చెప్పలేము అన్న, అది మాత్రం చెప్పలేము. మాకు గిసొంటి ఏమన్నా ఉన్నాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చేస్తా అని ముందుకు వస్తే మాత్రం ఎవరికైనా కానీ కావాలనుకుంటే గెలిపించుకుంటాం. కానీ చూస్తున్నాం కానీ వానలు పడితే ఇటు బురద బురద, ఇదంతా బురదనే ఈ గల ఆడదాకా. ఇటు రోడ్డే లేదు, అవతల పక్క రోడ్డే లేదు, అవతల గల్లీ ఇంకా రోడ్డే లేదు. 3, 3, 4 రోడ్లకు ఇప్పుడు గల్లే లేదు, రోడ్లే లేవు. ఇట్లా ఇదే మట్టిదే, ఇంకా మధ్యలో ఒకటే కనబడుతుంది అంతే. ప్లస్ ఇప్పుడు మొత్తం ఇటంత కట్టినా ఉంది, అటంత కట్టినా ఉంది, అటంత కట్టినా ఉంది. మొత్తం 4 రోడ్లకు 4 ఇంతవరకు రోడ్లే లేవు ఈ ఏరియాకు. సర్పంచ్ వచ్చిన ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన గెలిచిన చూపెట్టిండు, మెజర్మెంట్ చేసుకొని పోయాడు కథ అది అంటే. ఇక మళ్ళీ ఇంతవరకు దానికి జాడ లేదు, పత్త లేదు, ఏం లేని కాడ పోయి తీసుకుపోయి రోడ్లు ఎత్తారు. కానీ ఉన్న కాడ గిట్ల ఉన్నదా అని చెప్తే కూడా ఎవరు వస్తలేరు దగ్గరికి.
ఇప్పుడు మన ఎల్కతుర్తి మీటింగ్లో కేసీఆర్ ఏమంటే అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తా అంటుండు. అట్లా ఏమన్నా అనిపిస్తుందా అన్న నీకు?
చెప్పలేమన్నా, వస్తే ఎవరు వచ్చినా కానీ మా బతుకులు గింతే అన్న. ఇక ఉన్నది మా పరిస్థితి గిది, ఇదే కథ.
అంతే.
ఇక మాకు వచ్చినా కానీ వాళ్ళు చేసేది ఏం లేదు, ఇప్పుడు వీళ్ళు చేసేది ఏం లేదు. ఎవరైనా వచ్చి మాకు ఇట్లా చేస్తాము అని రెడీగా ఉంటే మాత్రం దేనికైనా దానికే రెడీ అంటాం. మనం ఒకళ్ళు అని కించపరిచినట్టుగా మాట్లాడద్దు, వాళ్ళకైనా వీళ్ళకైనా ఎవరైనా రాని మాది ఇది సాఫీ చేయమని చెప్పు, ఏంటంటే అటే.